మ్యామ్, థర్డ్ మంత్ దాటిన తర్వాత కూడా వాళ్ళు మళ్ళీ వచ్చి ఒకసారి కన్సల్టేషన్కి విజిట్ అవ్వాల్సిన ఉంటుందా నీడ్, అండ్ ఇంకేమైనా టెస్ట్ చేయించుకోవాలా వచ్చి?
సో ivf ప్రెగ్నెన్సీ అన్నప్పుడు రెగ్యులర్ విజిట్స్ అయితే కంపల్సరీ. ఇన్ఫ్యాక్ట్ మిగతా వాళ్ళతో పోలిస్తే కొంచెం ఎక్కువ సార్లే రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కొంచెం వాళ్ళకి బీపీ ఎక్కువ ఉండడానికి కానీ, లేకపోతే ఎర్లీ లేబర్లోకి వెళ్ళడానికి కానీ, బేబీ గ్రోత్ కొంచెం తక్కువ ఉండడానికి కానీ కొంచెం ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. Compulsory fifteen days once visit అవసరం టు అ గైనకాలజిస్ట్. యూజువలీ మేమైతే థర్డ్ మంత్ తర్వాత వేరే గైనకాలజిస్ట్కి రెఫర్ చేస్తాం, ఎందుకంటే we don't practice deliveries కాబట్టి. బట్ వాళ్ళు ఎక్కడ చూపించినా కూడా ఫిఫ్టీన్ డేస్ వన్స్ కంపల్సరీ చూపించుకోవాలి. యాజ్ సచ్ ఇంకేది ప్రొసీజర్ అయితే ఉండదు, బట్ రెగ్యులర్ విజిట్స్ అయితే అవసరం.
సో మ్యామ్, iui, ivf కాకుండా ఇంకేమైనా ట్రీట్మెంట్ ప్లాన్స్ ఉన్నాయా మ్యామ్ వీళ్ళకి ఒకవేళ fertility ప్రాబ్లమ్తో ఉంటే?
మెయిన్గా iui, ivf చేస్తాము. బట్ న్యాచురల్గా కన్సీవ్ అవ్వడానికి సపోర్టివ్గా మెడికేషన్స్ ఇవ్వడం కూడా జరుగుతుంది. ఫాలిక్యులర్ మానిటరింగ్ చేసి టైమ్ ఇంటర్కోర్స్ కూడా మేము సజెస్ట్ చేస్తూ ఉంటాము. And of course I U I and I V F. But I U I and ఐవీఎఫ్లోనే various modifications వచ్చినాయి ఇప్పుడు. అంటే iui, ivf సక్సెస్ రేట్స్ అనేవి చూసుకుంటే స్టార్ట్ అయినప్పుడుతో పోలిస్తే ఆల్మోస్ట్ ఇప్పుడు టెన్ టైమ్స్ అయినాయి. So when I V F was first started, it had a success rate of only fifteen percent. ఇప్పుడు ఆల్మోస్ట్ అది సిక్స్టీ పర్సెంట్ అయింది. సో మోడిఫికేషన్స్ వల్ల ఇంప్రూవ్మెంట్స్ వచ్చి మనం ivf సక్సెస్ రేట్ని ఇంప్రూవ్ చేస్తున్నాము. But apart from that, there is no other treatment.
So ma'am, ఆ ఫార్టీ పర్సెంట్ కూడా పాజిటివ్ రావడానికి ఫస్ట్ అటెంప్ట్లోనే ఇంకేమైనా అడ్వాన్స్మెంట్స్ వస్తున్నాయా ma'am?
Yeah, there are lot of advancements అండి. అంటే ఇప్పుడు స్పర్మ్ సెలెక్షన్ టెక్నిక్స్ అనేవి చాలా అడ్వాన్స్మెంట్స్ వచ్చాయి. మైక్రోఫ్లూయిడిక్ టెక్నిక్స్ అని, మనకి మ్యాక్స్ అని, కొన్ని మ్యాగ్నెటిక్ అసిస్టెడ్ సెల్ సార్టింగ్ అని. సో బెటర్ స్పర్మ్ సెలెక్ట్ చేస్తే బెటర్ ఎంబ్రియోస్ ఫామ్ అవుతాయన్న కాన్సెప్ట్తో. అండ్ మనకి ఇక్సీలో వేరియేషన్స్ వచ్చినాయి. సో ఫిజియలాజికల్ ఇక్సీ అని, సో మనము మ్యాగ్నిఫికేషన్ ఎక్కువ ఉండి ఇమ్సీ అని, సో కొన్ని కొన్ని మోడిఫికేషన్స్ వచ్చినాయి. కల్చర్ మీడియా చాలా అడ్వాన్స్ అయినాయి, మనకి ఇంక్యుబేటర్స్ చాలా అడ్వాన్స్ అయినాయి. And I can proudly tell you that we have all the latest advancements in our labs right now in Ferty nine, and we're getting the best world best in class success rates currently.
So ma'am, ఈ ఫార్టీ పర్సెంట్ కూడా ఎవరికైనా నెగిటివ్ వస్తే కనుక అది మీ మీద ఎంతవరకు ఇంపాక్ట్ చూపిస్తుంది మ్యామ్? అండ్ నెక్స్ట్ వాళ్ళకి సెకండ్ టైం వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి పాజిటివ్ రావడానికి ఎలాంటి బ్యాక్గ్రౌండ్ వర్క్ జరుగుద్ది?
యా, సో వాళ్ళకి ఏం ప్రోటోకాల్ వాడాము ఇంతకుముందు, ఎందుకు నెగిటివ్ వచ్చింది, మనకి ఏమన్నా ఆబ్వియస్ రీజన్ కనిపిస్తుందా, sperm quality, egg quality, embryo quality or endometrium, ఇవి మెయిన్గా చూస్తాము. ఎక్కడ ప్రాబ్లం ఉంది, దాన్ని నెక్స్ట్ దాంట్లో మనం ఎట్లా ఇంప్రొవైజ్ చేయొచ్చు అనేది చూసుకుంటాం. ఆల్రెడీ ఎంబ్రియోస్ ఉన్నాయి అంటే మళ్ళీ పొరలోనే ప్రాబ్లం ఉందా, ఆ ఎంబ్రియోస్ పెట్టడానికి ఎంతవరకు అనుకూలంగా ఉంది. అండ్ కొన్ని కొన్ని సందర్భాల్లో ఫస్ట్ టైం నెగిటివ్ వస్తే రెండోసారి మన గర్భసంచి లోపల పొర పెరగడానికి వాడే మెడికేషన్స్ మారుస్తాము. ఒక్కొక్కసారి హెపారిన్ అనేది సప్లిమెంట్ చేస్తాము. సో ప్రీవియస్ రికార్డ్స్, ప్రీవియస్ ట్రీట్మెంట్ని చూసుకొని ఈ నెక్స్ట్ దాంట్లో మనం ఏం మోడిఫికేషన్స్ చేస్తామో చూసుకుంటాము. మోస్ట్ ఇంపార్టెంట్లీ వాళ్ళకి కౌన్సిలింగ్ చాలా అవసరం ఉంటుంది. Because వాళ్ళు ఒకసారి నెగిటివ్ వచ్చింది కాబట్టి డెఫినెట్లీ ఆ సైకలాజికల్ ఇంపాక్ట్ ఉంటుంది. సో కౌన్సిలింగ్ చేసి వాళ్ళని బూస్ట్ చేయడం, పాజిటివ్గా చేయడం అనేది చాలా
సో ఎంతవరకు వాళ్ళు యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు మ్యామ్? సో వాళ్ళ ప్రాబ్లమ్ అర్థం చేసుకొని సెకండ్ టైంకి, థర్డ్ టైంకి రావడానికి రెడీగా ఉంటారా బేసిక్గా?
కష్టమే కొంచెం. And I said it is accept చేస్తారు, దే మన మీద ట్రస్ట్ కూడా ఉంటుంది. మెయిన్ ఫైనాన్షియల్ కన్స్ట్రెంట్ ఉంటుంది వాళ్ళకి. అంటే ఎవ్రీ సైకిల్ చేయించుకోవాలి అంటే మళ్ళీ మనీ కట్టాలి అన్న దగ్గర చాలామంది ఆగుతారు. బట్ వాళ్ళకి ఫైనాన్షియల్ రిసోర్సెస్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ట్రై చేస్తారు. Because వాళ్ళకి ఆ ప్రెగ్నెన్సీ అంత ఇంపార్టెంట్ కాబట్టి వాళ్ళు usually they don't give up, they keep trying. Financial constraint ఒకటి లేకపోతే.
Ma'am, but comparatively other centers forty నైన్లో ఎక్కువ పాజిటివ్ రిజల్ట్స్ ఉన్నాయి కదా మ్యామ్. సో విజయవాడలో ఎలా ఉన్నాయి మ్యామ్ రిజల్ట్స్?
యా, బాగానే ఉంటుందండి. ఆల్మోస్ట్ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ దాకా రిజల్ట్ అయితే ఉంటుంది.
ఫార్టీ నైన్ ఏపీలో చూసుకుంటే ప్రతి డిస్ట్రిక్ట్లోనూ కూడా బ్రాంచెస్ ఉన్నాయి కదా మ్యామ్. సో అలాగా విజయవాడ బ్రాంచ్ చూసుకుంటే అన్నిట్లో కంపేర్ చేసుకుంటే ఎక్కువ పాజిటివ్ రిజల్ట్ కనిపిస్తుంది. సో పర్టికులర్గా మీ బ్రాంచ్లో, సో దానికి ఏదన్నా మ్యాజిక్ మీరు చేస్తున్నారా ma'am?
Yeah, so that's a good compliment and uh, thank you very much. Uh, So basically forty nine Vijayawada is the oldest branch in Andhra Pradesh and number of cases చేస్తాము. ఎక్స్పీరియన్స్ మ్యాటర్స్ అనమాట, ఎంతైనా కూడా ఎక్స్పీరియన్స్ మ్యాటర్స్. అండ్ మా దగ్గర we have a good team. Team work అనేది చాలా ఇంపార్టెంట్ అండి. Because నేను ఒక్కదాన్నే చేస్తే పని అవ్వదు. I have a great team అనమాట. Right from the front office people to the counsellors to my junior doctors and the embryologist. So మంచి కోఆర్డినేషన్ ఉన్న టీమ్ అనమాట. So and we enjoy our work and it we're very passionate about this job అనమాట. So I think that shows in the results. So and we're very happy. అంటే ఎక్కువ రిజల్ట్ వచ్చినప్పుడు we get more patient references and we're మనకి ఇంకా ఎక్కువ చేయడానికి అవకాశం అనేది దొరుకుతుంది. That really keeps us going అనమాట. సో పాజిటివ్ వస్తే we all celebrate. మేము మొక్కలు ఇస్తాము, కేక్ కట్ చేస్తాము వాళ్ళతోటి, we interact with them. They వాళ్ళందరూ ఆల్మోస్ట్ మా ఫ్యామిలీ లాగా మింగిల్ అవుతారు. అదొక హోమ్లీ ఎన్వైరన్మెంట్ ఉంటుంది and it's a team work. So that's how it works.
ఫైనల్గా ఫార్టీ నైన్ విజయవాడ బ్రాంచ్ గురించి ఆడియన్స్కి ఏమైనా చెప్పాలంటే ఏం చెప్తారు?
Yeah, so forty nine అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం. We're all there. So పిల్లలు లేక బాధపడే ప్రతి ఒక్క కపుల్ కూడా ఒక బేబీతో వెళ్ళాలి అని అదే one you know single agenda తోటి we're all working. And persistence ఉండాలి. డెఫినెట్లీ పర్సిస్టెన్స్ ఉంటే ఎవరైనా కూడా you you will become parents అనమాట.